పడుకోనే ఉండి పర్వాలేదు, పడుకోబెట్టు. శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి శ్రీ పరా లెక్కొట్టారు.
జై. జై.
శ్రీ పాట పడతాము. శ్రీ ఆదిపరాశక్తికి బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
జై. బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండపైన వెలసావమ్మో మాయమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ,
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ,
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
అమ్మ బంధువులు ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి వేయండి అమ్మ. ఆ బాబుని కంగారు పెట్టుకుని అలా ఎక్కి అమ్మ వాళ్ళ అమ్మగారి దగ్గర ఉన్న ఒకసారి పడుకోబెట్టి చూద్దాం ఉన్నాను అమ్మ, కంగారు పడకండి.
జై. జై
శ్రీ ఆదిపరాశక్తికి దుర్గా దుర్గా.
జై జై దుర్గా, జై జై దుర్గా.
ఒకసారి అందరూ ఊరుకుందాం అసలు. అయిపోయింది. తూ ఇంకా వెయ్యాలమ్మా, దిగేస్తా దిగేస్తా చూడండి, పర్లేదు అమ్మా. ఇంకా అక్కడ కింద ఉంది కూడా వేసే. శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జై దుర్గా, జై జై దుర్గా.
జై. జై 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 దుర్గా, జై దుర్గా.
సరిపోయిందమ్మా, తిప్పండి తిప్పండి.
జై జై దుర్గా, జై దుర్గా, జై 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 దుర్గా, జై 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 జై జై.
ఆపేయండి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మ పరబ్రహ్మ స్వరూపిణికి, పరబ్రహ్మ స్వరూపిణికి,
ఫోటో తీస్తారా రండి, ఎత్తుకోండి అమ్మా. మా ఆత్మ నుంచి పిల్లల్ని ఎత్తుకోండి. ఈ అబ్బాయి బాబు కూర్చోండి.
శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి.
ఈరోజు జై. మన పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్ లో శ్రీ విజయదుర్గ నిలయంలో తులాభారం ఇచ్చుకుని అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసినటువంటి భక్తులు కొప్పవరం గ్రామ కాపురస్తులు శ్రీ గుడిమెట్ల పద్దారెడ్డి గారు, శ్రీమతి సరోజిని దంపతుల కుమారుడు కోడలైనటువంటి శ్రీ రుద్రారెడ్డి స్వామి గారు, శ్రీమతి లక్ష్మీ సునీత దంపతులు ఈ రోజు అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమం నిర్వర్తించి వారికి ద్వితీయ సంతానంగా కలిగినటువంటి చిరంజీవి షణ్ముఖ ప్రజ్ఞయ కృష్ణ శ్రీనివాసరెడ్డి శివాన్స్ శివాన్స్ రెడ్డి భవానీని ఈ రోజు తులాభారం ఇవ్వడం జరిగింది పటికి బెల్లంతో. అలాగే వారి కుమార్తె చిరంజీవి సాహితి, ఈ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ఘనంగా అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి అమ్మవారికి వారికి కలిగినటువంటి ద్వితీయ సంతానంగా కలిగినటువంటి బాబుని తులాభారం ఇవ్వడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ విజయదుర్గ అమ్మవారు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సదా కాపాడి రక్షించాలని, వారి మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేర్చి వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కూడా బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి. ఈ రోజు యాభై రూపాయల పైన విరాళాలు ఇచ్చినటువంటి భక్తుల పేర్లు: తాడి సుబ్బారెడ్డి గారి భార్య చల్లయ్యమ్మ గారు యాభై ఒక్క రూపాయి, ద్వారంపూడి నాగిరెడ్డి గారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు నూట పదహారు రూపాయలు, మన సత్సంగ బుల్లి అధినేత గారు శ్రీ నల్లమిల్లి శ్రీ చిరంజీవి నల్లమిల్లి శ్రీ సాయి లక్ష్మణ్ రెడ్డి భవాని నూట ఒక్క రూపాయి, కర్రి శ్రీ కర్రి వీరారెడ్డి గారు కొప్పవరం వాస్తవ్యులు నూట ఒక్క రూపాయి, వెలగల శ్రీ వెలగల కృష్ణారెడ్డి గారు యాభై రెండు రూపాయలు, మేడపాటి సూనారాయణ రెడ్డి గారు సూనా దంపతులు కొప్పవరం సత్సంగ అధినేతలు నూట ఒక్క రూపాయి, మల్లిడి వీరాఘవరెడ్డి గారు కొప్పవరం సత్సంగ అధినేతలు యాభై రూపాయలు, మల్లిడి అశోక్ రెడ్డి గారు కొప్పవరం భక్తులు యాభై రూపాయలు, కొవ్వూరు శ్రీనివాసరెడ్డి గారు వారి భార్య అరుణ్ గారు కొప్పవరం వాస్తవ్యులు నూట రెండు రూపాయలు, గుడిమెట్ల పద్దారెడ్డి గారు ఈ రోజు తులాభారం ఇచ్చుకున్నటువంటి భక్తులు రెండు వందల రూపాయలు, గుడిమెట్ల వెంకటరెడ్డి గారు వంద రూపాయలు, పడాల భగవాన్ రెడ్డి గారు నూట ఐదు రూపాయలు. వీళ్ళందరూ కొప్పవరం వాస్తవ్యులే. వెంకట గణపతి రెడ్డి గుడిమెట్ల గణపతి రెడ్డి గారు వంద రూపాయలు, నల్లమిల్లి జయ శ్రీరామ్ సుందర్ రెడ్డి గారు కొప్పవరం వాస్తవ్యులు, పొలమూరు వాస్తవ్యులు ఈ రోజు పుట్టినరోజు శుభ సందర్భంగా నూట పదహారు రూపాయలు. మన రామకృష్ణారెడ్డి భవాని లీలామాధురి దంపతుల కుమారుడు నల్లమిల్లి జై శ్రీరామ్ సుందర్ రెడ్డి భవాని పుట్టినరోజు శుభ సందర్భంగా అమ్మవారికి చాక్లెట్ ప్యాకెట్లు తీసుకొచ్చి నూట పదహారు రూపాయలు సత్సంగ అభివృద్ధి నిమిత్తంగా కర్రి సత్యరెడ్డి గారు యాభై ఐదు రూపాయలు విరాళం. సంటిరెడ్డి గారు జై భవాని, కొంచెం పని చేయట్లేదండి. సత్తి గంగిరెడ్డి గారు వారి వారి గారు అనంతలక్ష్మీమాత గారు మన సత్సంగ అధినేతలు వంటలు వంటల లక్ష్మి గారు అమ్మవారికి వంద నూట ఒక్క రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడు రక్షించాలని కోరుకుంటూ శక్తికి అఖిలాండ కూడా బ్రహ్మాండ నాయక్కి ఈ రోజు పూజా కార్యక్రమాలు చేయించుకుని తులాభారం ఇచ్చినటువంటి భక్తులు మన కొప్పవరం వాస్తవ్యులు శ్రీ గుడిమెట్ల పద్దారెడ్డి గారు, శ్రీమతి సరోజిని దంపతుల కుమారుడు కోడలైనటువంటి రుద్రారెడ్డి స్వామి గారు, శ్రీమతి లక్ష్మీ సునీత దంపతులు అమ్మవారికి పూజా కార్యక్రమంలో తులాభారం ఇచ్చుకుని అమ్మవారికి ఎంతో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించి పదివేల నూట పదహారు రూపాయలు పదివేల నూట పదహారు రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని వారు చేస్తున్న వ్యాపారాల్ని వ్యవసాయాల్ని అమ్మవారు సదా కాపాడు రక్షించాలని, వారి మనసులో ఉన్న కోరికలన్నీ కూడా చక్కగా అమ్మవారు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ గురు బ్రహ్మాండ నాయక్కి.
అలా ఎక్కువ తీసేయమ్మా.
ఆలోచన కాదు, చాక్లెట్లే కాదు.
నాయకి శ్రీ పరాశక్తికి.
జై ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.